హరి ఓం. గోవింద మురహరి గోపాలుడోయ్, రాధారమణ హరి గోవిందుడోయ్, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. కృష్ణ రామ చెప్పిందేటో కీర్తిస్తూ కూర్చుంటామా, వాళ్ళేం సాధించారో కొంచెం గుర్తిద్దాం మిత్రమా. సంగ్రామంలో గీతా పాఠం తెలుపుమా. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతాం నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీమష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీ భగవద్గీతే భవద్వేషిణీ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సామవేతయుత్సవః మామకః పాండవశ్చైవ కిమకుర్వంతు సంజయః. ఓ సంజయ, ధర్మభూమిలో నా పుత్రులు మరియు పాండుపుత్రులు ఏం చేశారు? అర్జున ఉవాచ నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. నాకు రాజ్య సుఖము వలదు, సంసార సుఖము వలదు అని విడిచివేసిన అర్జున్ చూసి శ్రీకృష్ణ పరమాత్మ కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంగోస్త్వకర్మణి. కర్మలను చేయటం వల్లనే నీకు అధికారం ఉన్నది కానీ వాడిని విడిచివేయటం మీద అధికారం లేదు. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాదనుష్ఠితాత్ శ్రేయాన్ స్వధర్మం నిధనే పరధర్మో భయావహ. స్వధర్మంలో ఉన్న మంచి పరధర్మం లేదు. సర్వధర్మాన్ పరిత్యజ్యం మామేకం శరణం వ్రజ అహం త్వ సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సర్వధర్మాలను నాయందే నిలిపి నన్ను శరణందిన నేను చూసుకుందును. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ.
భగవానుడైన శ్రీకృష్ణుడు, ధనుర్ధారి అయిన అర్జునుడు ఎచ్చటనుందురో అచ్చట స్థిరమగు నీతి యుండును. య ఇదం పరమం గుహ్యం మద్భక్త్యై విధాస్యతి భక్తిమయీం పరాం కృత్వా మామే వైష్యంతు సంశయః. గీతాశాస్త్రం ఎవరైతే వినుచున్నారో, చెప్పుచున్నారో వారు పరమపదము నొందును. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణుపదమవాప్నోతి భయశోకాదివర్జితః. గీతాశాస్త్రం తెలుసుకున్నవారు భయశోకాది వర్జితులవుతురు. హరి ఓం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ నామమును సర్వకాల సర్వావస్థల యందును జపించవచ్చును.